తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీల నెపాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నెట్టాలని ప్రయత్నిస్తున్నారని వైసీపీ మైనార్టీ విభాగం జిల్లా అధ్యక్షుడు సైఫుల్లా బేగ్ విమర్శించారు. అనంతపురం వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు పెంచడం కారణంగానే తాము ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచామని కూటమి ప్రభుత్వం చెప్పడం సిగ్గుచేటని అన్నారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు. అధికారంలోకి రాగానే విద్యుత్ ఛార్జీలు పెంచి ఇప్పుడు ఆ నెపాన్ని జగన్మోహన్ రెడ్డిపై నెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ప్రజలెవరూ టీడీపీ అసత్య ప్రచారాన్ని నమ్మే పరిస్థితుల్లో లేరని, విద్యుత్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన ర్యాలీ విజయవంతం కావడమే అందుకు నిదర్శనమని అన్నారు. అనంతపురం వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి సారథ్యంలో మరిన్ని ఉద్యమాలు రూపొందిస్తామని సైఫుల్లా బేగ్ స్పష్టం చేశారు.
నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు విద్యుత్పై పోరుబాట కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, నాయకులకి, అనంతపురం జిల్లా ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా మీడియా మిత్రులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిన్నటి రోజున జరిగిన విద్యుత్ విద్యుత్పై పోరుబాటలో అశేష జనవాహిని చూసిన తర్వాత ఈ తెలుగుదేశం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ విద్యుత్ ఛార్జీలకు సంబంధించి భారాన్ని మోపినారు, దాన్ని మేము ఈ విధంగా కవర్ చేస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఆ నిందేదో జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్నారు. అయా టీడీపీ నాయకులారా, వాస్తవాలు గ్రహించండి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు వెళ్లే ముందు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన విద్యుత్ ఛార్జీలు ఏమున్నా ఆ బాధుడు బాధుడిని మేము తగ్గిస్తామన్నారు. ఈరోజు వచ్చి మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే మేము ఈరోజు పెంచుతున్నామని చెప్తున్నారు. మీరు మాట్లాడేదానికి మీ మాటలే విడ్డూరంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మేలు చేసిన విధంగా ఏ నాయకుడు కూడా, ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పాలన అందించారు ఈ ప్రజలకి. చంద్రబాబు నాయుడు గారు కేవలం ఈ ఏడు నెలల కాలానికే ప్రజలపై పెనుభారాన్ని మోస్తున్నారు, పెనుభారాన్ని వేస్తున్నారు. పదహైదు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు విద్యుత్పై అదనపు ఛార్జెస్ ప్రజలను ముక్కుపిండి వసూలు చేయాలని చెప్పి ఆయన ప్రణాళిక సిద్ధం చేసినారు. ఇది వాస్తవం కాదా? దాని గురించి మాట్లాడండి. అది వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీసుకుంటే నిర్ణయాలు ఏదన్నా తప్పులు ఒప్పులుంటే మీరు మా మా ఎమ్మెల్యేలు, మంత్రులు ఆయన అడగండి. అదేవిధంగా ఇంకో విషయం మీకు చెప్తున్నాను, తెలుగుదేశం నాయకులందరికీ, కూటమి కూటమి ప్రభుత్వంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా నాది ఒకటే సూటి ప్రశ్న.
మొదటి సంతకం అంటే దాని అర్థము, దాని విలువ మీకు తెలుసా? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకి సంబంధించి విద్యుత్ ఉచిత విద్యుత్ మీద మొదటి సంతకం పెట్టారు. ఏ విధంగా దాన్ని ఎన్ని రోజుల్లో అమలు చేశారు మీకు గుర్తులేదా? జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంతకం పెట్టారు పెన్షన్ల మీద, ఎలా చేశారు? చంద్రబాబు నాయుడు గారు ఐదు సంతకాలు మొదటి సంతకాలని పెట్టి మొదటి సంతకం మెగా డిఎస్సి అని చెప్పారు. మెగా డిఎస్సి ఈరోజు దగా డిఎస్సిగానే మారిపోయింది. కానీ దాన్ని మీరు దాని గురించి ఏమైనా మీ ఆలోచన ఉందా? కాలాపాన్ని దాని కాలాన్ని పెంచుకుంటూ పోతున్నారే తప్ప డిఎస్సిని నిర్వహించి ఈ ఉద్యోగాలు కల్పించాలనేది ఎవరికైనా ఏదన్నా ఉందా? దాని గురించి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తే బాగుంటుంది. గతంలో కూడా మీకు తెలుగుదేశం నాయకులు గుర్తు చేస్తున్నాను, గతంలో కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరంలో కూడా ఈ విద్యుత్కు సంబంధించే హైదరాబాదులో తొంభై మంది ఎమ్మెల్యేలు విద్యుత్ భారాన్ని తగ్గించాలని చెప్పి ఆ రోజు తీర్మానం చేస్తే ప్రజలు, రైతులు అందరూ రోడ్డుపైకి వస్తే వాళ్ళ మీద కాల్పులు జరిపి ముగ్గురు చనిపోయేదానికి కారణం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాదా? చంద్ర బహుశా చంద్రబాబు నాయుడు గారికి మునిశాపం ఉన్నట్టుంది. నిజాలు మాట్లాడినా, నిజం చెప్పింది నెరవేర్చినా ఆయనకి ఏదో జరిగిపోతుందని ఒక భయం ఉంది. దాని నుంచి ఆయన బయటికి రావాలి. అదేవిధంగా ఈ ఉచిత బస్సు గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీలో ఒక హామీ అది కూడా. కానీ దాన్ని కూడా ఈ రోజు వరకు కూడా దాని గురించి మీ ఆలోచన లేదు. దానికి మళ్ళీ మీరు ఒక సబ్ కమిటీ చేసుకొని దాన్ని కూడా కాలాన్ని పొడిగిస్తున్నారు. ఇవన్నీ మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దల్ని ప్రశ్నించండి. జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండేది. మేము ప్రజల కోసము ప్రజా సమస్యలపైన ఏదైనా కూడా మేము ఎంతవరకైనా పోరాడతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఖచ్చితంగా మేము ఇంకా రాబోయే కాలంలో ప్రతి సమస్య మీద కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, మేము అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వంలో పోరాడేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా చివరికి ఒక మాట చెప్తున్నాను, Super six utter flop. Chandrababu Naidu గారు రాబోయే కాలంలో ఇంకా ఈ ప్రజలకు ప్రజలకు మీద బాధుడే బాధుడు ఖచ్చితంగా వేస్తారు. బాధుడైతే తగ్గదు, బాధుడు గ్యారంటీ. Thank you.